Hi friends,
Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని చెప్పి మీ ఇద్దరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేము ఇద్దరం కోరుకుంటున్నాం. కోరుకో
సరే ఫ్రెండ్స్, అయితే ఈరోజు మనం కొన్ని కొన్ని చిరు చిరు వ్యాపారాల గురించి ఇంతకుముందు అన్నీ మాట్లాడుకున్నాం. మరి ఈరోజు మా మిస్సెస్ దుర్గా కూడా, అంటే మా నా భార్య దుర్గా కూడా వచ్చి మా ఎప్పుడో కనిపించింది మీకు, మళ్ళీ ఒకసారి లాంగ్ వీడియోలో ఏమైనా కనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ మా ఆవిడ కూడా తీసుకొచ్చాను. ఏదో చిన్న మైక్ ఒకటి కొనుక్కున్నామండి ఈరోజు. ఆ మైక్ ఒకసారి ఏంటంటే పాత మైకు చెడిపోయింది. ఆ మైక్ ఒకసారి దుర్గ కూడా చూపిస్తే చూడండి.
ఇదండి పాత మైకు,
తిప్పు, అలా తిప్పు.
ఇది పాతదండి. కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుందండి. ఇప్పుడు పాడైపోయింది. ఇది తీసి కొత్తది మేము కొనుక్కొచ్చుకున్నామండి. ఆన్లైన్లో బుక్ చేసుకున్నా, ఆన్లైన్లో బుక్ చేసామండి.
ఆన్లైన్
ఇది ఇది తీసుకొచ్చామండి ఈరోజు.
ఈరోజు
ఇవాళ వచ్చిందండి. ఎన్నింటికి వచ్చింది?
మూడింటికి వచ్చింది.
మూడింటికి అంట వచ్చిందండి. ఎంత ఇది?
రెండు వేల మొత్తం రెండు వేల చిల్లరే, రెండు వేల చిల్లరే, రెండు వేల పన్నెండు రూపాయలు తీసుకోండి మొత్తం.
ఆన్లైన్లో బుక్ చేసామండి. రెండు వేల రెండు వేల చిల్లర అంట అండి.
అంటే మనకి ఏంటంటే ఇది వచ్చేసి కాస్ట్ అంతకుముందు చూపించింది మూడు వేల ఐదు వందలు చూపించారు, తర్వాత మూడు వేల దాకా చూపించారు. అయితే ఈ అన్ని పర్సంటేజ్లు అన్నీ తీసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ మీద ఏదో వచ్చింది మాకు. ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కాదు, కొంత పర్సెంట్ మీద వచ్చింది. ఆ పర్సెంటేజ్ని తీసేసి మనకి రెండు వేల పన్నెండు రూపాయల దాకా వచ్చింది. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. అయితే ప్రస్తుతానికి ఇది ఇప్పుడు మేము మాట్లాడే మైకులు ఇవేనండి. దీనికి ఇది ఆమె కూడా ఒకటి పెట్టుకుంది, నేను ఒకటి పెట్టుకున్నాను.
ఇవేనండి. ఇది ఇప్పుడు మాట్లాడేది చెర ఒకటి పెట్టుకున్నామండి.
ఒక రిసీవర్ ఇచ్చారు ఫ్రెండ్స్, ఒక రిసీవర్ ఇచ్చారు, రెండు మైకులు ఇచ్చారండి.
ఇది
ఇదిగోండి దాని క్యాప్ ఇది. అదే దీంట్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనమాట. దీనికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి పోర్ట్లు అన్నీ ఉన్నాయి, లోన్ ఇలాగ ఉన్నాయి. రెండు మైకులు ఇక్కడ పెట్టుకొని, ఇక్కడ రిసీవర్ పెట్టుకొని, దీనికి ఏంటంటే ఇండికేటర్ వెలుగుతుందండి. Indicator hundred percent ninety percent అని ఇండికేటర్ తెలుసు. అంటే మనం ఛార్జింగ్ అయిన తర్వాత ఇండికేటర్ వస్తుంది కదా, అది కూడా ఉంటుంది. బ్యాకప్ ఏమో దీనికి బ్యాక్ సైడ్ ఛార్జింగ్ పిన్ ఇచ్చారు. సరే ఫ్రెండ్స్, మరి అయితే మైకులకు కూడా ఛార్జింగ్ పిన్ కూడా కనెక్టర్ ఇచ్చాడు. మరి ఇక్కడ ఒకటి ఉంది ఈ ఛార్జర్ కనెక్టరు. ఫ్రెండ్స్, మరి గిన ఇది గ్రెనారో మైక్ అండి, గ్రెనారో పీ టెన్ మైక్ అండి మేము తీసుకుంది. ప్రస్తుతానికి ఏంటంటే కే కే ఎయిట్ మైక్ సంవత్సరం వరకు వాడాము. ఆన్ చేస్తుంటే ఆన్ అవట్లేదు, రెండు మూడు సార్లు కింద పడిపోయింది. అయినా సరే ఆన్ చేసినా ఆన్ అయింది. తర్వాత తర్వాత మరి ఏమైందో ఏంటో మొత్తం చెక్ చేసి చూస్తే బ్యాటరీ బాగా ఉబ్బిపోయి ఉంది. నేను టీవీ మెకానిక్ కాబట్టి ఓపెన్ చేసి చూశాను, అది పనిచేయలేదని అర్థమైపోయి ఇది ఆర్డర్ చేశానండి. ఇది మ్యాక్సిమం నేను ఆర్డర్ చేసి పదిహేడో తారీఖున ఆర్డర్ చేశాను. ఈ రోజు ఇరవై రెండో తారీఖున మూడు గంటలకల్లా, అంటే మూడు లోపే వచ్చింది. మనం పర్సనల్గా చెక్ చేసుకుని అన్ని చూసి ఇగో ఈ వీడియో మీకు కోసం కొంత చేసి మరి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందామని చెప్పేసి మనం, అంటే నేను బడ్జెట్ ఇంత పెడదాం అనుకోలే, మరి ఏదైనా కొంచెం మంచి మైక్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ మైక్ మేము పెట్టుకోవడం జరిగింది. మా ప్రేక్షకులకి ఏమైనా చెప్తామా పనులు చేసుకోవడానికి? ఏమన్నా వాళ్ళ పనులు చేసుకోవడం గట్టిగా చెప్పు.
గట్టిగా బాగానే వస్తుంది కానీ చిన్న చిన్న పనులండి చేసుకుంటా ఉన్నా అండి. అది ఇంట్లో అన్నీ జరుగుతూ ఉంటాయి, మీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి.
చెప్పు. కంగారు పడుతుంది, కాస్త భయపడుతుంది. ఏంటంటే మన మగవాళ్ళం కాబట్టి మనం చాలా ఏంటంటే ఈ కెమెరాకి అలవాటు పడిపోయి మనం మాట్లాడగలుగుతాము. కాబట్టి దుర్గ ఏంటంటే ఎప్పుడు మాట్లాడదు, తక్కువ. ఇంట్లో కూడా చాలా సైలెంట్గానే ఉంటుంది, ఎవరితో ఏం గొడవలకి వెళ్ళదు, ఏం ఉండదు. ఏంటంటే మన ఆ ఇంట్లో పనులు అన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైనా నీ వీడియో తీస్తుంటే వెనక నుంచి, అంటే ఆ లైటింగ్ వెనక నుంచి, ఆ కెమెరా వెనక నుంచి మొత్తం పరీక్షించి ఆన్ చేసి ఆఫ్ చేయటం, మరి నేను నుంచున్న చోట నుంచి నేను రికార్డింగ్ ఎలా చేసుకుంటున్నా ఏంటని చెప్పి అన్నీ గమనించుకుంటే చూస్తూ ఉంటుందండి. ఈ ఇక్కడికి వచ్చి అలా మాట్లాడంటే ఆమె కొంచెం భయం భయంగా బీడి బీడింగ్ బీడింగ్గా ఉంటుంది. ఏం మాట్లాడాలో కొంచెం తొందరగా తెలియదు. ఏంటంటే ఇక ఆమె ఏంటంటే ఇంట్లో ఎంతసేపు ఇంట్లో పనులు చేసుకుంటే సార్లు అనుకుంటారు. ప్రేక్షకులకి చిన్న చిరు వ్యాపారాలు చేసుకొని హ్యాపీగా చక్కగా బతుకుతారని చెప్పేసి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి నీ ఉద్దేశం ఏంటి?
పదిహేను సంవత్సరాలు అండి
దాటిపోయింది కూడా.
అయ్యి మాకు అప్పటి నుంచి ఇప్పటికి ఏ లోటు లేదండి. రోజు ఏదో జరుగుతూనే ఉంటుంది.
ఆ డబ్బులతోనే ఏసీ కొనుక్కున్నాం.
ఆ ఏసీ కొనుక్కున్నాం, ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం, ఇక మోటార్లు ఇవన్నీ ఏంటంటే అన్నీ ఇంట్లోకన్నీ
ఇల్లు మట్టుకి బ్రహ్మాండంగా వెళ్ళిద్దండి. చిన్న చిరు వ్యాపారం చేసేది ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ వ్యాపారం సరే, కుటుంబం హ్యాపీగా బతుకుతుంది. ఇద్దరు పిల్లలు ఉన్నా సరే, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా, ఇద్దరు మగపిల్లలు ఉన్నా సరే, అసలు నాకు పని లేదు, నేను పని చేసుకోలేని, దేనికి పనికిరాని అనే వాళ్ళు అనేది ఎప్పుడు లేదండి. మానవ ప్రయత్నం ఏదన్నా చెయ్యగలగాలి, అంతే కదా.
అంతే చేస్తేనే కదా ఏది తెలిసేది మనకి.
మానవ ప్రయత్నం చేయాలి, మనం కష్టపడగలగాలి, తెలివితేటలు చూపించాలి, పెట్టుబడి పెట్టుకోవాలి, టైం టు టైం చక్కగా పని చేసుకుంటే నీ ఇల్లు వెళ్ళిద్ది.
కష్టపడతానే ఏదైనా. అవును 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 నిజంగా మనం పని చేసుకుంటే అనేది అలాగే ఒకసారిగా రోజువారి పని చేసుకుంటూ ఉంటాండి.
అది కుటుంబానికి. చెప్పు,
మన ఇంట్లో తి తిరుగుతూ ఉంటే అన్నీ సౌఖ్యం,
అన్నీ ఇబ్బందులు లేకుండా,
ఇబ్బంది లేక సౌఖ్యంగా ఉంటాయండి. మనకి అది లేదు ఇది లేదు అనుకులే ఏం ఉండదండి.
ఇబ్బందులు
మనకు కావాల్సింది ఏదైనా కావాలన్నా చక్కగా పనికి వెళ్ళి వెంటనే సాయంకాలం తెచ్చుకోవచ్చు.
ఇంట్లో అన్నీ ఉంటాయి.
అదే నెల జీతాలకి మనం వెళ్ళామనుకో అయ్యి
అట్టని కాదు, వాళ్ళు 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 చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు మనం అనుకోదు, ఎవరిష్టం వాళ్ళది కదా. ఇదే ఇప్పుడు ఇదే చేయమని ఎవరిని మనం చెప్పట్లా.
అవును.
వాళ్ళకి ఇష్టం ఉండి ఎవరన్నా పని చేయలేకపోతే, పని లేకపోతే, ఇబ్బంది పడితే వాళ్ళు చేసుకోమని చెప్పేసి మనం వాళ్ళకి సలహా ఇస్తున్నాం. అది వాళ్ళ ఇష్టం.
అంటే మనం నెల జీతాలకి వెళ్ళినప్పుడు మనకి ఎన్ని కష్టాలు వచ్చినాయి, అందుకని నెల జీతాలకి అది మన
అయితే వచ్చినాయంటే మనం చేసే జీతాలు అంటే నెల జీతంగా నేను చాలా వరకు కష్టపడ్డానండి, ఇబ్బందులు పడ్డాను. అంటే నేను చేసేది చిన్న ప్రైవేట్ ఉద్యోగం, అప్పట్లో ఐదు వేలు అంటే ఎక్కువే. అయితే మరి నేను చాలా ఇబ్బందులు పడ్డాను, నరకాలు పడ్డాను. నేను టైం టు టైం చేసినా సరే మరి ఓవర్ టైం అని అది అని చెప్పి రాత్రి ఇంటికి వచ్చేప్పటికి పదకొండు, పదకొండున్నర, పన్నెండు కూడా అయిపోయేది ఒకసారి. ఈ తప్పదు, వాళ్ళు ఇచ్చే జీతం కోసం అలాగ కూర్చునేవాడిని. నాకు అలా చాలా ప్రాబ్లమ్స్ అయ్యి ఇబ్బంది అయ్యి ఎన్నింటికి వచ్చేవాడిని,
పది పదకొండు అయిద్ది అండి. పొద్దున పదింటికి వెళ్ళేవాడు రాత్రి వచ్చాడు పదకొండు అయ్యేది, మళ్ళీ అది పన్నెండు కూడా అయ్యిద్ది.
ఒకేసారి పన్నెండు కూడా అయిపోయేదండి ఇంటికి వచ్చేపాటికి. మరి ఆ నెల జీతం ఇవ్వాలంటే ఆడు ఇచ్చేవాడు కాదు. మరి ఆ ఓనర్ పెద్ద తలకాయ నొప్పి అయిపోయేది మాకు. అంటే అందరూ కాదు, కొంతమంది మంచి ఓనర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గర చేసినప్పుడు నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మానేసి మళ్ళీ బయటకు రావడం వల్ల ఆ నెల జీతాలకు కూడా నేను ఇబ్బంది పడిన రోజులు చాలా ఎక్కువగా ఉన్నాయి. నాలో తొలుస్తూ ఉండి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి తెలియదు. నాకు ఈ చిన్న చిరు వ్యాపారం, ప్లాస్టిక్ వ్యాపారం, ఇది ఎవరినో అంటే రోడ్డు మీద ఒక ఆయన అలా చదువుకుంటుంటే వాళ్ళని చూసి గమనించి ఇది చేస్తే బాగుంటుందని నా మనసుకు అనిపించి వ్యాపారంలోకి, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారానికి వచ్చానండి. అప్పటి నుంచి బాగానే ఉంది మనకి.
చాలా బాగుందండి.
నీకేమైనా ఇబ్బందిగా ఉందా?
లేదు, ఆహా, అన్నీ బాగానే జ అన్నీ బాగానే జరుగుతుంది అన్నీ.
అప్పటి నుంచి నీకు అసలు ఇంట్లో తింటాకు కానీ బట్టలు కానీ ఏదైనా కొనుక్కోవడానికి కానీ అసలు డబ్బులు లేదనే మాట కానీ ఏం లేదు.
లేదు.
మనం ఏ రోజుకి ఆ రోజు పనికి వెళ్ళిపోతానండి. నేనైతే ఒక్కోసారి రెండు రోజులు సెలవు పెట్టేస్తా, పోస్ట్ పోన్ చేస్తా. వర్షం వస్తే తప్పదు మనకి, వర్షం వస్తే తప్పదు, తీసేయండి పక్కన తీసేయండి, దానికి ఎటువంటి ఇదేం కాదు. వర్షం వస్తే ఏ పని అవ్వదు రోడ్డు మీద పెట్టుకునే వాళ్ళకి కూడా, మాకైనా సరే. కానీ ఏంటంటే ఒక కుటుంబం బతకాలంటే వాస్తవంగా అంటే ఇంట్లో ఒక్కొక్కసారి ఏమైందంటే మనం అనుకున్న పనులు అవ్వవు. నెల జీతాలు కావచ్చు, లేకపోతే రోడ్ల మీద చేసుకునే ఏదన్నా రోజువారీ కూలి పనులు కావచ్చు, కొన్ని కొన్ని రకాల పనులు ఉన్నాయి. వాళ్ళు చెయ్యలేక బాధపడి నడుమును ఎరగొట్టుకునేదాకా, అంటే మొత్తం శరీరం అంతా ఇబ్బంది పెట్టేసేసి అసలు అసలు నానా ఇదిగా ఉండే పనులు చాలా ఉన్నాయి. ఆ పనులు చేయలేక చాలామంది బాధపడితే ఇక తప్పదనుకొని చేయడమే తప్ప, ఇక తప్పదు, ఇక తప్పదనుకొని చేసుకోవడమే. ఆ పనులు మానేసి ఎవరన్నా కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేసుకుంటే, ఇగో ఇప్పుడు ఒక ఆయన వచ్చాడు చేసుకుంటున్నాడు, బాగానే ఉంది, మరి ఇంకో ఆయన కూడా రెడీ అన్నాడు. సరే అయితే మీరు కొంతమంది ఆ లేడీస్ కూడా ఉన్నారు, ఆమె కూడా నాకు కొన్ని కామెంట్లు పెట్టింది, నేను వచ్చి విజయవాడలో వచ్చి మిమ్మల్ని కలుస్తాను, మీ అడ్రస్ పెట్టండి అని చెప్పేసి. త్రిపురాంతరకం అండి, ఆమె పేరు నజీమా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారంట. లేదమ్మా నువ్వు అంత దూరం నుంచి రావడం కరెక్ట్ కాదు, నేనే వస్తాను, దారి ఖర్చు మీరు పెట్టుకోండి అని చెప్పి చెప్పాను. లేదు లేదు నేనే విజయవాడ వస్తాను బాబా గారు, నేను మిమ్మల్ని కలవాలి, కలిస్తే నాకు మంచి సలహా ఇవ్వండి, నేను కూడా ఏదన్నా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నానని చెప్పేసి మీలాగే వ్యాపారం చేద్దామని చెప్పేసి నాకు ఈరోజు కామెంట్ పెట్టారు. ఆమె పేరు నజీమా అండి. అయితే ఇద్దరు పిల్లలతో ఆమె కూడా సతమతం అవుతూ బాధపడుతుంది. అంటే పనులే అంటే పనులు అంటే ఇంట్లో కుటుంబం గడవక అందరికీ అదే ప్రాబ్లం, అదే కదా మొత్తం అదేగా అందరికీ.
అంతే, కుటుంబం అన్నాక ఏదో ఒకటి బాధలు వస్తానే ఉంటాయి.
సరే వస్తానంటే నేనేం కామెంట్, సరే వాళ్ళు ఇష్టం అది, వాళ్ళు వస్తానంటే నేను ప్లేస్ చెప్తాను, వస్తారు మాట్లాడతారు, అవసరం వస్తే కొంచెం మాట్లాడి మంచి సలహా ఇచ్చి వాళ్ళని పంపించడం పంపిస్తాను, పంపించగలను ఇంకంతే.
మనం.
ఫ్రెండ్స్ మరి మీలో ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకుంటే, చిన్న చిక్క వ్యాపారాలు చిరు వ్యాపారాలు చేసుకుని హ్యాపీగా సంతోషంగా బతకాలంటే మీకు ఇష్టమైన వ్యాపారం ఏదైనా ఉంటే కామెంట్ పెట్టి మీ ప్రాంతం చెప్పండి, మీ ఊరు చెప్పండి, మీరు ఏం పని చేస్తారు అది కూడా పెట్టండి. కామెంట్లో పెడితే మీకు నేను మంచి సజెషన్ ఏమన్నా ఇవ్వగలను. ఇప్పుడు మనకి ఇన్నాళ్ళు మనం వ్యాపారం చేయడం వల్ల మన ఇంట్లోకి ఏమన్నా ఇబ్బందిగా ఉందా? లేదుగా, హ్యాపీగానే ఉందిగా, సంతోషంగానే ఉందిగా.
లేదు, మన హ్యాపీగా ఉంది. ఆహా, ఏం లేదు.
ఒకళ్ళతో మనం ఆట పడేది ఏం లేదు.
మనం తెచ్చింది మన అమ్మగా తిన.
ఎన్నింటికి వెళ్ళి ఎన్నింటికి వచ్చేస్తున్నాను,
పొద్దున ఏడింటికి వెళ్తాడండి. ఏడింటికెళ్ళి పది, ఒక్కోసారి పదకొండు అయింది, లేకపోతే తొమ్మిదింటికల్లా వచ్చేస్తాడు ఒక్కోసారి.
బేరం అయిపోద్ది. నా నా బేరం అయిపోద్ది, నేను వచ్చేస్తాను.
అంతే.
నా టార్గెట్ పెట్టుకుంటాను, నేను ఒక వెయ్యి వెయ్యి పెట్టుకుంటాను, ఒకసారి పదిహేను వందలు పెట్టుకుంటాను, ఒకసారి పన్నెండు వందలు పెట్టుకుంటాను. ఇగో ఈరోజు ఈ ఈ గ్రెనారో రెండు మైకులు కూడా నేను, మీరు నమ్మితే నమ్మండి, నేను బుధవారం నుంచి స్టార్ట్ చేశానండి. ఇది రెండు వేల పన్నెండు రూపాయలు మొత్తం ప్రాఫిట్. నేను మూడు వేల రూపాయలు సంపాదించానండి. మూడు వేలలో వీటికి ఖర్చు పెట్టాను రెండు వేలు. ఇగో ఆమె దగ్గర ఒక మైక్ ఉంది, నా దగ్గర ఒక మైక్ ఉంది, ఇప్పుడు రిసీవర్ కూడా ఉంది. ఇప్పుడు ఈ మైక్ నేను ఇక చూసారా, నేను నా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం మీద సంపాదించిన డబ్బులతో మూడు రోజుల్లో, అంటే నాలుగో రోజు అనుకోండి, ఈరోజు నాలుగో రోజు అనుకోండి, బుధవారం నుంచి స్టార్ట్ చేశాను. గురువారం, శుక్రవారం, శనివారం ఏది మా ఇంట్లో జరుపుకుంటూ డైలీ ఇంట్లో ఒక నాలుగు వందలు ఇచ్చుకుంటూ నేను గడుపుకుంటున్నా గడుపుకుంటా వచ్చానండి. అయినా సరే రెండు వేల పన్నెండు రూపాయలు ప్రాఫిట్తో ఉన్నాను. మరి రోజు నాలుగు వందలు ఇంట్లో ఇచ్చుకుంటూ, మరి నాకుండే ఇబ్బందులు నాకు ఉన్నాయి, నాలుగు వందలు ఇచ్చుకుంటూ నేను ఇది కొనుక్కున్నాను. ఈ నాలుగు రోజులకి నా ఒక రెండు పని అంటే రెండు వేలు ప్రాఫిట్, అంటే ఎంత ప్రాఫిట్లో ఉన్నా నేను, అది మీరు నాకు కామెంట్ చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం వీడియో లెంత్ అవుతుంది, ఎవరు ఏమనుకోబాకండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి మమ్మల్ని ఇంకా ముందుంచి నడపాలని చెప్పి, ఓకేనా ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you. మరి ఈ మైక్ కూడా ఈరోజు కొనుక్కున్నందుకు మా ఇద్దరికి సంతోషంగా ఉంది. మరి ఈ రోజు నుంచి మైక్ కూడా పాత మైకులు పారేసామండి, పాత మైకులు పక్కన పడేసాము. రెండు మైకులు, రెండో మైక్ కూడా తెచ్చారు, అది పోయింది, పారేసాము. అందుకనే మంచి ప్రాఫిట్తో నేను నాలుగు రోజుల్లో ఈ మైకు కొనుక్కోగలిగాను. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న చిరు వ్యాపారం, చింతలేని వ్యాపారం. ఓకేనా friends, thank you, bye.
Bye.